నల్లగొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రం వద్ద యూరియా వెంటనే రైతులకు సరఫరా చేయాలని కోరుతూ పెద్ద ఎత్తున రైతులు ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని నినదిస్తున్నారు. బాధ్యత గల అధికారి ఎవరైనా వచ్చి తమకు హామీ ఇస్తేనే తప్ప ఇక్కడి నుండి కదిలే సమస్య లేదని వారు స్పష్టం చేస్తున్నారు. అయితే ఈ రహదారి పైన ధర్నా నిర్వహించడంతో ఎన్నో వాహనాలు ఎక్కడికక్కడికే నిలిచిపోయాయి. ఒక దశలో రైతులు పోలీసులతో ఈ విషయాన్ని సామరస్యంగా చెబుతున్నప్పటికీ స్పష్టమైన హామీ అంటూ ఇవ్వాలన్న డిమాండు నెలకొని ఉంది. ఈ సందర్భంగా ఏ పార్టీకి రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా రైతులే రోడ్డుపై బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఏడొస్తుందండి ఇప్పుడు నెల 15 రోజులండి, రోజు రావటం పోవటం. 6 ఎకరా పొలం నాటుపెట్టి ఇంతవరకు పిండి వస్తలేదు. ఏం చేయాలండి? ఎందుకోసం? దేనికి? రోజు 15 రోజులు అవుతుంది. ప్రజలు వస్తుంది ఆగురి, వస్తుంది ఆగురి.
ఓటేసేటప్పుడు తెలవాలి.
ఓటేటప్పుడు తెలిసింది, ఇప్పుడు తెలిసింది.
రేపు వేస్తావుగా, రేపు వేసేటప్పుడు ఏమంటే చూసేది.
ఓని కాదు, వాళ్ళు దిగదేవులు దిగి వచ్చిన
రైతుకై ఓటు, మీ ఊరు నుంచి 100 మంది నిలబడు.
మీ డిమాండ్ ఎవరు? ఎవరు
ఏమండి
సార్ ఒక చిన్న విషయం, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక రాజకీయ నాయకులుగా వీళ్ళు ఎన్ని రోజులు ఇట్లా ఇబ్బంది పడాలి?
రాత్రి 1 గంట
మీరు రైతులు, మీరు వీళ్ళని కూడా అడుగుతారు, మీరు వీళ్ళని అడగట్లేదు.
ఈ ఓలకడిపోతారండి, ఓలకడిపోతే చెప్పు.
సార్ వస్తుంది అనగానే మీరు ఓకే అంటారు.
సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్
నేను అదే అడుగుతున్నా, కలెక్టర్ని పిలిపియండి. ప్రతిరోజు ప్రయాణికులు ఇబ్బంది పడాలి. కలెక్టర్ని పిలిపియండి.
ఈ ఆందోళన
ప్రతిరోజు ప్రయాణికులు ఇబ్బంది పడాలన్నా రోడ్ల పైన?
మరి
ప్రజలు చైతన్యం కావాలి.
నేను కదా అంటున్నా సార్, నేను కదా అంటున్నా.
కాదండి, ఎప్పుడైతే చెప్పు. కాదు, నేను నెల 15 రోజులు ఇదే పోరాటం.
షాప్ కోసం.